Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి నశించుచున్న ఆత్మల కొరకు ప్రార్థించుటకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ముప్పై వచనాన్ని మనం చూసినట్లయితే, నేను దేశమును పాడు చేయకుండునట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగినవాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనను కనబడలేదు. దేవుడు దేశం పాడవకుండా ఉండడం కొరకు, ప్రాకారాలు బలంగా ఉండడం కొరకు, ఎక్కడైతే ప్రాకారాలు బద్దలైనయో అలాంటి సందులలో నిలవబడేవారు తగిన వారు నాకు కావాలని దేవుడు వెతుకుతూ ఉంటే ఒక్కడైనా కనపడలేదంట. అంటే దేవుడు ఓ జనాన్ని బోల్డు మంది రండి బద్దలైన సందుల్లో అని పిలవట్లేదు, ఒక్కడు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక్క వ్యక్తి. దేవుడు గుంపులను చూడట్లేదు, కానీ ఒకడు సరైన వాడు, తగినవాడు, ఆ బద్దలైన సందులలో నిలవబడుటకు తగినవాడు కొరకు ఆయన ఎంతో ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుడు ప్రారంభమయ్యేది వేల మందితో కాదు, ఒక్క సిద్ధమైన స్థిరమైన భారంతో కూడిన ఆ ఒక్క హృదయం కొరకు ప్రభు చూస్తూ ఉన్నారు. ప్రభువా నన్ను ఉపయోగించు అని చెప్పే ఆ ఒక్కరిని దేవుడు వెతుకుతూ ఉన్నాడు. ప్రభువా బద్దలైన సందుల్లో నేనుంటానయ్యా అని ఎవరైతే కోరుతూ ఉంటారో వారిని, నీ ప్రార్థన తీర్పును ఆపగలదు. నీ ప్రార్థన, నీ కన్నీళ్లు దేవుని నుండి కరుణను తెస్తా ఉంటాయి. నీ హృదయము దేవుని దృష్టిని ఆకర్షిస్తూ ఉంటుంది. కాబట్టి నీ ప్రార్థన, నీ కన్నీళ్ళు, నీ హృదయము ప్రభువుకు కావాలి. ఆ బద్దలైన గ్యాప్లో నిలబడడం అంటే ఒక బాధ్యత వహించడం. గత కాలంలో గోడ లోపం అంటే శత్రువుకి అవకాశం ఉంటుంది. ప్రహారాలు ప్రకారి ప్రహారాలు అవి ఏదైనా బద్దలై ఉన్నట్లయితే శత్రువు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటికి అలాంటి లోపము లేకుండా ఆ ప్రాకారములు బ బలంగా నిలబడుటకు ఆయన మనుష్యులను వెతుకుతూ ఉన్నాడు. ఆయన రమ్మని కోరుతూ ఉన్నాడు. ఆ గ్యాప్లో నిలబడే వాళ్ళు కావాలి. అంటే ఇతరులు ఒక్కొక్కసారి మర్చిపోయినా ఆ ఆత్మల కోసం నీవు ప్రార్థించే భారము కలిగిన వ్యక్తిగా ఆ బద్దలైన సందుల్లో నిలబడే వాళ్ళు కావాలి. ప్రార్థించలేని కొంతమంది వారు ప్రార్థించలేని స్థితిలో ఉంటారు. అటువంటి వారిని దేవుని ముందుకి వారిని తీసుకొచ్చే వ్యక్తిగా ఆ బద్దలైన సందులలో నువ్వు నిలబడాలని, ఇతరుల యొక్క రక్షణ కోసం వారి భారము నీ మీద వేసుకుని దేవుని ముందు ఏడ్చేవాళ్ళు కావాలి అని ప్రభు కోరుతూ ఉన్నాడు. అంటే దేవుడిని ప్రతిభా ప్రభావము ఏమీ కోరట్లేదు. అంటే ఎవరైతే ప్రతిభావంతులో, బాగా జ్ఞానవంతులో, తెలివైన వారో అలాంటి వారిని ప్రభు కోరట్లేదు. కానీ భారముతో, కన్నీటితో బాధ్యత కలిగిన వ్యక్తులను, అటువంటి హృదయము కలిగిన వ్యక్తులను ఆయన కోరుతూ ఉన్నాడు. ప్రతి రక్షణ వెనకాల అంటే ఆ గ్యాప్లో ఎవరో నీ కొరకు నిలబడ్డారు కాబట్టి ఈ రోజున నీవంత గొప్ప వ్యక్తిగా మారావు. నా మట్టుకు నేను నా తల్లి చేసిన ప్రార్థన నన్ను ఈ రోజున ఈ స్థితికి తీసుకొచ్చింది. నీ విషయంలో కూడా దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, దేవుని ప్రియమైన బిడ్డలారా, ఈ రోజున మీరు దేవునితో అంత చక్కగా సన్నిహితంగా ఉండడానికి మీ కొరకు ఎవరో బద్దలైన సందుల్లో నిలబడ్డారు కాబట్టి ఈ రోజున ఈ స్థితిలో మీరు ఉండగలిగి ఉన్నారు. ఒక తల్లి యొక్క కన్నీళ్లు, ఒక్కొక్క సేవకుని యొక్క మోకాళ్ళపై వారు చేసిన ప్రార్థన, ఒక విశ్వాసి దేవుని ముందర నిలిచే వారిగా ఎవరైతే ఉంటారో వారిని ప్రభువు కోరుతూ ఉన్నాడు. అంటే మనుష్యులకును దేవునికి మధ్యలో విజ్ఞాపన చేసేవారు కావాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుడు గ్యాప్లో నిలబడేవాడిని కనుగొనడానికి మూడు సంగతులు వారిలో అలాగా కనుగొన్న వారిలో ఉంటాయని ప్రభు చెప్తూ ఉన్నారు. ఎవరైతే ఆ గ్యాప్లో నిలబడి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటారో వారి వలన దేవుని నుండి కరుణ విడుదలవుతుంది. అంటే ప్రార్థన తీర్పును ఆపుతూ ఉంది, తీర్పు మనిషి మీదకి రాకుండా ఆపుతూ ఉంది. అంతేకాదు, చీకటి చెరిగిపోతూ ఉంది, అవిశ్వాస బంధాలన్నీ కూడా తెగిపోతూ ఉంటాయి, హృదయాలు దేవుని వైపు తిప్పబడుతూ ఉంటాయి, ప్రాణాల్లో లోపల వెలుగు, ప్రతి జీవితంలో కూడా వెలుగు ఉదయిస్తూ ఉంటుంది. నీవు చిన్నవాడివినన్న భావన ఉన్నప్పటికీ నీ ప్రార్థన నిన్ను ఆధ్యాత్మిక యోధునిగా నిన్ను మారుస్తూ ఉంది. దేవుడు వెతికే వ్యక్తి నువ్వే అవ్వాలి, ఎవరో కాదు. నువ్వు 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 అని ఇతరులకు చెప్పడం కాదు, ఆ వ్యక్తి నీవే అయ్యి ఉండాలి. దేవుడు వెతుకుతున్న వ్యక్తిని అప్పుడు ప్రభువా ఇదిగో నేనున్నాను ప్రభువా అని చెప్పగలిగిన స్థితికి మనము రావాలి. ప్రభువా నేను సిద్ధంగా ఉన్నాను, నా కుటుంబం, నా సంఘం, నా దేశం కొరకు ఆ గ్యాప్లో నేను నిలబడతానయ్యా. నాశనమవుతున్న ప్రజల కోసం ఏడ్చే హృదయాన్ని నాకు ఇవ్వండి, కన్నీటితో భారంతో ఏడ్చే హృదయాన్ని నాకు ఇవ్వండి అని మన దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే మనము ఆ గ్యాప్లో నిలబడగలం, అనేకులను ప్రభు వైపుకు త్రిప్పగలం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు. నాయన ఈ సమయంలో ప్రభువా బద్దలైన సందులలో నిలబడే వ్యక్తులు కావాలయ్యా. నీ కరుణతో నింపబడే వ్యక్తులు కావాలయ్యా. నీ తీర్పును ఆపగలిగిన వారు కావాలి ప్రభువా. నాయనా నువ్వు గొప్ప దేవుడు తండ్రి, కృప కనికరం కలిగిన దేవుడు తండ్రి. నాయన అనేకుల యొక్క హృదయాలు నీ వైపు తిర త్రిప్పే ప్రజలు కావాలి. చీకటితో ఉన్న వారిని వెలుగుతో నింపే ప్రజలు కావాలి. కన్నీటితో భారంతో ప్రార్థించే బాధ్యత కలిగిన వ్యక్తులు నీకు కావాలి ప్రభువా. అటువంటి వ్యక్తులుగా నన్ను మార్చండి ప్రభువా. ఎవరెవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో ప్రతి ఒక్కరిని నీ వైపు త్రిప్పుకుని మీరు మహిమ తెచ్చుకొనమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకుని గ్యాప్లో నిలబడే వ్యక్తులు నేనున్నాను ప్రభువా అని నీ వైపు నీ దగ్గరకు వచ్చే బిడల కొరకు మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. నాయన వారి కొరకు నేనున్నానని చెప్పగలిగిన బిడలను మీరు లేపుతున్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని కరుణించును గాక. గ్యాప్లో నిలబడే వ్యక్తులుగా మీరే మీరే ప్రభువుకు కావాలి. దేవుడు మిమ్మను మీ కుటుంబమును ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.